ఇవాళ it's suicide prevention day. దీని పట్ల ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మరి ఈ అవేర్నెస్ని కల్పించడానికి ఇప్పుడు మనతో మాట్లాడడానికి విజయవాడ ఇండ్లాస్ హాస్పిటల్స్ నుంచి సైకియాట్రిస్ట్ డాక్టర్ ఇండ్ల విశాల్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hello Sweety.
Sir, అసలు మనం ఈ సూసైడ్ ప్రివెన్షన్ డేని ఎందుకు జరుపుకుంటున్నాం?
Sweety, very important point ఏంటంటే 18 to 25 years అంటే చాలా young and productive age group. ఆ 18 to 25 years చనిపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు, కానీ వాటిలో నెంబర్ 1 కారణము రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్. అంటే యాక్సిడెంట్స్ లో చనిపోయే వాళ్ళు ఎక్కువ శాతం. నెక్స్ట్ నెంబర్ 2 వచ్చేసి సూయిసైడ్స్, ఆత్మహత్యలు. ఇప్పుడు యాక్సిడెంట్స్ అనేవి ఎవరు ప్రివెంట్ చేయలేరు, ఒక్కొక్కసారి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా యాక్సిడెంట్స్ జరగచ్చు. కానీ సూయిసైడ్స్ డెఫినెట్ గా చాలా వరకు ప్రివెంటబుల్. మరి అంత మంచి చిన్న ఏజ్ లో ఇంతమంది చనిపోతున్నారు సూయిసైడ్స్ వల్ల అంటే దానికి చాలా అటెన్షన్ కావాలి అనే ఉద్దేశంతో సెప్టెంబర్ 10th చాలా సంవత్సరాలుగా ఈ ప్రపంచ సూయిసైడ్ ప్రివెన్షన్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే సూయిసైడ్స్ కి సంబంధించిన అవేర్నెస్ పెంచడానికి. చాలా సార్లు ఏమవుతుంది, సూయిసైడ్ గురించి ఎవరికన్నా ఆలోచనలు, ఆత్మహత్య తలంపులు ఉన్నప్పుడు 10 మందితో మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు, చాలా షేమ్ ఉంటుంది. పక్కన వాడు ఏమనుకుంటాడో, నేను ఇది మా ఫ్రెండ్తో కానీ మా క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ డిస్కస్ చేయొచ్చా లేదా అనే థాట్స్, ఆ భయము బిడియము ఉంటాయి. ఆ బిడియాన్ని పోగొట్టి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ఇయర్ చేంజింగ్ the narrative అనే థీమ్తో వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డేని సెలబ్రేట్ చేస్తున్నాం.
సార్, ఎవరైనా సూసైడ్ చేసుకోబోతున్నారు అని చెప్పి మనం ఎలా తెలుసుకోగలం?
యా, సో యూజువల్ గా సూసైడ్ చేసుకునే ముందు కొన్ని వార్నింగ్ సైన్స్ ఉంటాయి. కొన్ని వార్నింగ్ సైన్స్ ఏంటంటే, ఒకటి సూసైడ్ కి సంబంధించి యాక్చువల్ గా డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో వారి క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ తోనో ఫ్రెండ్స్ తో డిస్కస్ చేస్తారు. డెత్ గురించి, చావు గురించి, అలాంటి వాటి గురించి యాక్చువల్ గా మాట్లాడతారు. కానీ చాలా సార్లు ఏమవుతుందంటే, అరే వీడేదో ఊరికే అంటున్నాడులే, లైట్ గా అనుకుంటున్నాడులే అని మనం కొంచెం ఈజీగా తీసుకొని పక్కన పారేస్తూ ఉంటాం. కానీ చక్కగా ఉన్న ఒక మనిషి సడన్ గా సూసైడ్ గురించి మాట్లాడుతున్నా అంటే డెఫినెట్ గా సీరియస్ గా తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే వారి క్లోజ్ ఫ్రెండ్స్ తో వారికి ఇష్టమైన హాబీస్ నుంచి విత్డ్రా అవుతా ఉంటారు. అంటే అంతకుముందు చక్కగా ఫ్రెండ్స్ తో టైం స్పెండ్ చేయడం, లేదా ఇష్టమైన సినిమాలకు వెళ్ళడం, లేదా షికారులు కొట్టడం, ఫ్రెండ్స్ తో చక్కగా మాట మంతి పెట్టుకోవడం, అవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. సో వారి హాబీస్ యాక్టివిటీస్ నుంచి విత్డ్రా అవడం. ఇంకొకటి, వారి స్లీప్ లో, వారి ఆకలి అండ్ ఫుడ్ హ్యాబిట్స్ లో అండ్ వారి మూడ్ అండ్ ఎమోషన్స్ లో చాలా మార్పులు గమనిస్తూ గమనించడానికి కనిపిస్తూ ఉంటాయి. అంటే అంతకుముందు చక్కగా హ్యాపీగా రిలాక్స్ గా ఉన్న వాళ్ళు సడన్ గా బాగా మూడీ మూడీగా ఉండడం, లేదా చిరాకు చిరాకుగా ఉండడం, మాట్లాడడానికి ఇష్టం చూపించకపోవడం, సరిగ్గా నిద్రపోలేకపోవడము, ఫుడ్ మీద కూడా సరైన ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ఇవన్నీ కూడా కొన్ని సూచనలు. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, వారికి బాగా ఇష్టమైన వస్తువుల్ని వారి క్లోజ్ ఫ్రెండ్స్ కో ఫ్యామిలీ మెంబర్స్ కో పనిచేయడం చేస్తూ ఉంటారు, లేదా పెద్దవాళ్ళు అయితే వీలునామా లాంటివి రాస్తూ ఉంటారు. అది ఒక ఇండైరెక్ట్ వే ఆఫ్ టెల్లింగ్, ఎలాగో మేము ఉండము, మేము లేనప్పుడు కనీసం మాకు ఇష్టమైన మిగతా వాళ్ళకన్నా ఇవ్వడానికి బాగుంటుంది కదా అనే విధంగా వారు మిగతా వాళ్ళకి అవి పాస్ ఆన్ చేయడానికి చూస్తూ ఉంటారు. సో ఇవి కొన్ని వార్నింగ్ సైన్స్ సూసైడ్ చేసుకునే వారు.
సార్, మన సొసైటీలో సూసైడ్స్ని నివారించడానికి మనమందరం తీసుకోవాల్సిన కొన్ని సులభమైన చర్యలు ఏంటి?
సో ఒకటి, మన కోసం మనం చేయగలిగేవి మన హ్యాబిట్స్ ని, మన రొటీన్స్ ని, మన ఎక్స్పెక్టేషన్స్ ని మనం కంట్రోల్లో పెట్టుకోవడం. బయట సర్కమ్స్టాన్సెస్ ని చాలా సార్లు మనం కంట్రోల్ చేయలేము. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యువకుడు ఏదైనా ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నాడు, అతని చేతిలో ఉన్నదల్లా తన ప్రాసెస్, తన డిసిప్లిన్, తను చదువుకునే పద్ధతి, తన ప్లానింగ్, అవి మాత్రమే తన చేతిలో ఉంటాయి. కానీ రిజల్ట్ అనేది తన చేతిలో ఉండదు. సో అది గమనించినప్పుడు ఆటోమేటిక్ గా మన ఎక్స్పెక్టేషన్స్ అందుకు ఓవర్ గా ఉండడము జరగదు. సో తద్వారా అనవసరమైన ప్రెషర్స్ కి లోనై సూసైడ్ థాట్స్ అందుకు రాకుండా ఉంటాయి. ఇంకోటి, స్లీప్ చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్. మీరు ఒక రోజు ఫుడ్ మిస్ అయినా పర్వాలేదు, కానీ స్లీప్ మాత్రం every night 7 to 9 hours ఉండేటట్టుగా చూసుకుంటే అది ఆటోమేటిక్ గా మీరు ఎంత బాధలో ఉన్నా, ఎంత స్ట్రెస్ లో ఉన్నా మంచి స్లీప్ ఉంటే ఆటోమేటిక్ గా ఎంతో కొంత బాడీని రికవర్ చేసేదానికి, హీలింగ్ చేసేదానికి స్లీప్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎక్సర్సైజ్ కూడా ఎండార్ఫిన్స్ అనే కెమికల్స్ ని రిలీజ్ చేయడం వల్ల స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్, ఫైనాన్షియల్ అవ్వచ్చు, ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ బ్రేకప్స్ అవ్వచ్చు, ఎలాంటివి ఉన్నా కానీ ఆ హ్యాపీ కెమికల్స్ ని ప్రొడ్యూస్ చేయడం ద్వారా ఎక్సర్సైజ్ కూడా ఇలాంటి సూసైడ్ తలంపుల్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఫైనల్ గా ఎస్పెషల్లీ యూత్ కి నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ రోజుల్లో మనకు ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో వేల మంది ఫాలోవర్స్ ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఉండొచ్చు. కానీ నేను చూసే పేషెంట్స్ చాలా మంది ఇన్ని వేల మంది ఫాలోవర్స్, ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ వారి మనసులో చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఒంటరితనాన్ని చూస్తూ ఉంటారు. ఆ ఒంటరితనంలో ఆత్మహత్య వైపుకి ఒక్కొక్కసారి వెళ్తూ ఉంటారు. సో మీరు ఎక్కువ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు సోషల్ మీడియాలో అనే దానికంటే కూడా real life connections, social connections, physical discussions, face to face chats, ఇలాంటివి వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఆన్లైన్ యాక్టివిటీస్ ని కొంతవరకు తగ్గించుకోగలిగితే, రిస్ట్రిక్ట్ చేయగలిగితే అది కూడా చాలా వరకు పాజిటివ్ మెంటల్ హెల్త్ కి, తద్వారా సూసైడ్, డ్రగ్ అబ్యూస్ ఇలాంటివి లేకుండా ఉండేదానికి చాలా హెల్ప్ చేస్తుంది.
Thank you sir, thank you so much.
Thank you Sweety.